హలో అందరూ, ఈరోజు నేను చెన్నంగి ఆకుతో పొడి చేశాను. చెన్నంగి ఆకులలో బోలెడు ఔషధ గుణాలు ఉన్నాయి. జలుబు జ్వరంతో బాధపడుతున్న వారికి ఏది తినాలనిపించదు, ఏది తిన్నా కూడా నాలుకకు సహించదు, నోరంతా రుచి లేకుండా ఉంటుంది. ఇలాంటి సమస్యలను చెన్నంగి ఆకులతో చేసే పొడి పోగొడు పొడి. చెన్నంగి ఆకులతో పొడి చేసుకుని తింటే నోటికి రుచినిస్తుంది. చెన్నంగి ఆకులలో బోలెడు ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేద్దామో చూద్దాం. ముందుగా ఈ పొడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం మనం. మొదటగా ఎండు మిరపకాయలు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ ఒక పద ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇంకా కొన్ని పప్పు దినుసులు, మినుములు, పెసర్లు, కందిపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని తీసుకున్న తర్వాత చెన్నంగి ఆకులను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పోపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. నేను ఇక్కడ పోపు వేశాను. పోపు వేసిన తర్వాత ఈ చెన్నంగి పొడి అనేది ఈ విధంగా తయారయ్యింది. ఈ పద్ధతిలో సింపుల్గా చెన్నంగి ఆకు పొడిని మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఈ చెన్నంగి ఆకు పొడిని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఆకులు నాడీ నొప్పులను తగ్గిస్తుంది. వాతాన్ని విషాన్ని హరించే శక్తి ఈ చెట్టుకు ఉంది. గాయాలను, చర్మ రోగాలను నయం చేయడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది. మరెందుకు ఆలస్యం, ఈ చెన్నంగి ఆకుతో పొడి చేసుకొని కానీ పచ్చడి చేసుకొని కానీ తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. ఇన్ని ఔషధ గుణాలు.